Nellore జిల్లా కావలి నియోజకవర్గం ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి నియోజకవర్గంలో చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను జీర్ణించుకోలేక కొన్ని దుష్టశక్తులు ఆయనపై ప్రభావం చూపిస్తున్నప్పటికీ ఆయనకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలని, నియోజకవర్గం ప్రజలకు అనునిత్యం అందుబాటులో ఉంటూ ఏ సమస్యలనైనా పార్టీలకు అతీతంగా చూసుకోవడం, కావలి నియోజకవర్గ ప్రజలను కాపలా కాయడంలో ఆయనకు ఆయనే దిట్ట. అలాంటి నాయకుడిపై కొంతమంది విష ప్రచారాలు చేస్తున్న నేపథ్యంలో ఆయనకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని, అభివృద్ధి కార్యక్రమాలపై దూసుకెళ్లాలని అయోధ్య శ్రీరాముడి సన్నిధిలో కావలి నియోజకవర్గం ఎమ్మెల్యే అభిమాని అయినటువంటి టీడీపీ సీనియర్ నాయకులు తిరువిధి ప్రసాద్ అయోధ్య శ్రీరాముని సన్నిధిలో ప్రత్యేక పూజలు నిర్వహించి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు, అదేవిధంగా కావలి నియోజకవర్గంలో శ్రీరాముడు అయినటువంటి మా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డిని ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముందుకు తీసుకెళ్లాలని ఆయన అయోధ్యలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున కావలి నుండి అయోధ్యకు శ్రీరాముని దర్శనం కోసం రావటం జరిగింది. ఇక్కడ ఆ దర్శనంలో భాగంగా మా కావలి ప్రీతమ శాసనసభ్యులు వారు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారిని కూడా వెంట పెట్టుకుని తీసుకుని రావటం జరిగింది. ఈ భారతదేశానికి రామరాజ్యాన్ని అందిస్తున్నటువంటి ప్రధానమంత్రి మోడీ గారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాముడిలా పరిపాలిస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి కోవలో కావలి ప్రీతమ శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు కూడా శాంతియుత మార్గంలో రామ ఆ నియోజకవర్గ ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని అనునిత్యం కూడా ఆయన ఆరాటపడి కృషి చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఆ అంతటి కృషి చేసినటువంటి శ్రీరాముడు లాంటి రామరాజ్యాన్ని చేస్తున్నటువంటి ప్రీతమ శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మన శ్రీరాముని యొక్క అయోధ్యలో శ్రీరాముని యొక్క ఆశీస్సులు అండదండలు పరిపూర్ణంగా ఉండాలని, వారి చల్లని పరిపాలనలో ఈ నియోజకవర్గం అంతా కూడా సస్యశ్యామలంగా పాడి పంటలతోటి ప్రజలందరూ కూడా ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పి ఈ యొక్క అయోధ్య శ్రీరాముని ఆశీస్సులు మరి మా కావలి శ్రీరాముడు పరిపాలిస్తున్నటువంటి మా దగుమాటి వెంకటకృష్ణారెడ్డి శాసనసభ్యులు గారికి ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ బాలరాముని కోరుకోవడం జరిగింది. అంతేకాకుండా కొన్ని దుష్ట శక్తులు కుట్రలు కుతంత్రాలతోటి ఎన్ని విష ప్రయోగాలు చేసినా మా శ్రీరాముని ఆశీస్సులు ఉన్నటువంటి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు శాసనసభ్యులు గారి ముందు అవన్నీ కూడా పరిచయమని, దుష్ట రక్షణ కోసం, దుష్ట రక్షణ శిష్ట రక్షణ కోసం ఆనాడు చేసిన శ్రీరాముడైతే ఈనాడు అటువంటి దుష్టులు దుష్ట రక్షణ శిష్ట రక్షణ చేస్తున్నటువంటి శ్రీరాముడు లాంటి మా ప్రీతమ శాసనసభ్యులు గారికి చల్లని ఆ అయోధ్య రాముని ఆశీస్సులు ఉంటాయని చెప్పి తప్పకుండా వారి ఆశీస్సులతోటి ఈ బాలరాముని ఆశీస్సులతో మా ప్రీతమ శాసనసభ్యులు గారు శ్రీరాముని పరిపాలన వలె ఎటువంటి ఆటంకాలు జరగకుండా కావలి నియోజకవర్గాన్ని కనకపట్నం మాదిరిగా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా ఈ అయోధ్యలోని బాలరాముని ఆశీస్సులు పొందుతూ ఈరోజు ఈ ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పి ఈరోజు ఇక్కడ ఆ రాముని ప్రార్థించడం జరిగింది. జై కావ్య కృష్ణారెడ్డి, జై జై కావ్య కృష్ణారెడ్డి.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.